శివానందలహరి శ్రీ శంకర భగవత్పాద విరచితము 84వ శ్లోకం. శ్లోకము: శివతవ పరిచర్యా సంవిధానాయ గౌర్యా భవ మమ గుణధుర్యాం బుద్ధికన్యాం ప్రదాస్యే. సకల భువనబంధో సచ్చిదానంద సింధో సదయ హృదయ గేహే సర్వదా సంవసత్వం. భావం: శివా, సకలలోక బంధువా, సచ్చిదానంద సముద్రుడా భవా, గౌరీదేవితో కలిసి నీవు దయతో నా హృదయ గృహంలో ఎప్పటికీ నివసింపుము. మీకు సపర్యలు చేయుటకై గుణవంతురాలగు నా బుద్ధి కన్యను ఇచ్చెదను. వివరణ: కైలాసంలో ఉన్న శివుణ్ణి ఊహించుకుని ఎక్కడెక్కడి దేవాలయాలకు వెళ్ళి ఆ దేవాలయాల్లోని విగ్రహాల్లో శివుణ్ణి ఊహించుకుని ధ్యానంలో శివుణ్ణి ఊహించుకుని భజించడం కంటే ఎక్కడికి కదలకుండా ఒక్కచోటనే స్థిరంగా ఉండి ఆ శివుణ్ణి సేవించడానికి వీలుందా అని శంకరులు ఆలోచించారు. ఒక గృహస్థుకు బాగా నచ్చిన కుర్రాడొకడున్నాడు. అన్ని విధాలా యోగ్యుడు, యువకుడు, సాధువు, నిత్య సంతోషి, జ్ఞానవంతుడు, ధనవంతుడు, ఆశిష్టుడు, బలిష్ఠుడు. ఎలా అయినా ఆ కుర్రవాడు ఎప్పుడూ తన ఇంట్లోనే తన వద్దనే ఉంటే బాగుండును అనుకున్నాడు. అంతే, ఒకే ఒక్క ఉపాయంతో ఆ కుర్రవాణ్ణి తన వద్దనే తన ఇంటిలోనే ఉండేట్లు చేసుకోగలిగాడు. తన దగ్గర ఆ కుర్రవాడికి అన్ని విషయాల్లోనూ అన్ని విధాలా సరిపోయే కూతురు ఉన్నది. వెంటనే ఆ కూతుర్ని కుర్రవానికిచ్చి ఇల్లరికి పుటల్లునిగా తెచ్చుకున్నాడా గృహస్థు. సరిగ్గా ఇలాగే శంకర భగవత్పాదులు కూడా శివుణ్ణి తన దగ్గరే తనలోనే శాశ్వతంగా ఉండిపోయే విధంగా చేసుకోగలిగారు. అయితే ఆదిశంకరులకు పెళ్లి కాలేదు, పిల్లలు ఎక్కడున్నారని శివునికి కట్టబెట్టడానికి అని అనుమానం రావచ్చు. ఆయన అంతకంటే ఇంకా విశేషమైన పద్ధతిలో శివుణ్ణి పొందగలిగారు. మేధస్సులో శంకరుని మించిన వారెవరున్నారు? అంతటి బుద్ధి నైసిత్యం ఎవరికి ఉంటుంది? అంతటా తన బుద్ధి అనే కూతుర్ని శివునికిచ్చి పెళ్లి చేయడానికి శివునితో ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం చేసుకోబోయే ముందు ఎన్ని అడ్డంకులు అవరోధాలు దాటాల్సి వచ్చిందో. అయితే అవన్నీ తొలగి చివరకు కథ సుఖాంతం అయింది. ఇంతకీ పెళ్లికి ముందు శివునికి శంకరులకు మధ్య జరిగిన సంభాషణ వినండి.
ఇంతకు పూర్వమే పెళ్ళైన వాణ్ణి, పైగా ఇద్దరితో పెళ్ళయింది. ఆ ఇద్దరు ఉండగా ఎలాగయ్యా అన్నాడు శివుడు. ఎలాగూ ఒకరు కాకుండా ఇద్దరు వచ్చారు కాబట్టి మూడో దానికి అభ్యంతరం ఉండకూడదు అన్నారు శంకరులు. భలేవాడివయ్యా, అయితే ఇల్లరికం అంటున్నావు, వారిద్దరికి అన్యాయం చేసి వాళ్ళని వదిలి మీ ఇంటికి రమ్మంటున్నావు. ఇదేమన్నా నీకు న్యాయం అనిపిస్తోందా? వాళ్ళిద్దరినీ వదిలేసి మా ఇంటికి రమ్మనడం లేదు శివ, వాళ్ళిద్దరినీ కూడా తీసుకుని వచ్చేయమంటున్నాను. బుద్ధి అనే మా అమ్మాయి చాలా బుద్ధిమంతురాలు, సుగుణాల రాశి, వినయ సంపన్నురాలు, పెద్దలంటే గౌరవము, భక్తి. మీ ముగ్గురే కాదు, మీ కుటుంబ సభ్యులు గణపతి, కుమారస్వామి అంతా వచ్చినా ఏమీ విసుక్కోకుండా అందరికీ సపర్యలు చేసి సేవించుకుంటుంది. ఇంతకీ మీ అమ్మాయి పేరేమిటి? బుద్ధిమంతురాలని ముందే చెప్పాను కదా స్వామి, అలా అవటానికే మా అమ్మాయికి బుద్ధిదేవి అని పేరు పెట్టుకున్నాను. ఇంతకీ మీ ఇల్లెక్కడా? ఎంతో దూరం లేదు గరళకంఠ, మీరు ఏ బండెక్కి రావాల్సిన పని లేదు. నా హృదయమే ఆ ఇల్లు. నా బుద్ధి అనే కన్యను పెళ్లి చేసుకుని నా హృదయం అనే ఈ ఇంట్లోనే మీ యావత్ కుటుంబం బుద్ధి చేసే సపర్యలు పొందుతూ కలకాలం స్వేచ్ఛగా, నిస్సంకోచంగా, సంతోషంగా, ఆనందంగా ఉండండి. ఏమో అనుకున్నాను, చాలా గట్టివాడివయ్యా. సరే కానీ అన్నాడు శివుడు. శంకరుల మేధస్సే మేధస్సు. మొత్తానికి శివుడంతటి వాణ్ణి ఇల్లరిపుటలుడిగా చేసుకుని నిత్యం తన హృదయంలోనే ఆయన సాన్నిధ్యాన్ని అనుభవిస్తూ సేవించుకున్నారు జగద్గురు ఆదిశంకరులు. ఆ పార్వతీ పరమేశ్వర అర్ధనారీశ్వర పాదారవిందాలకు ప్రణమిల్లుతూ అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.